idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఈరోజు pushpa two ఎంత సంచలనంగా మారిందో మనకు తెలిసిందే. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందడం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ pushpa two release అయ్యి దాదాపుగా పది రోజులు కావస్తుంది, అంటే వారం దాటింది. ఒక ట్రెండ్ సెట్ చేసింది చెప్పాలంటే. కానీ pushpa two వివాదం మాత్రం allu arjunనే ఏకంగా ఆ హీరో allu arjun మెడకే చుట్టుకుంటున్నట్టు మనకి కనిపిస్తోంది. ఒక ట్రెండ్ సెట్ చేసింది చెప్పాలంటే. తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్గా, ఒక సంచలనంగా మారింది. ఇప్పుడు pushpa two hero ఎవరైతే ఉన్నారో ఆ హీరో అరెస్ట్ అవ్వడం అనేది ఇప్పుడు సంచలన వార్తగా నిలిచింది. అయితే మనతో పాటు ఉన్నారు ఎస్ఎఫ్ఐ హైదరాబాద్ జిల్లా కార్యదర్శి అశోక్ రెడ్డి గారు. మరి ఆయన అసలు pushpa two తొక్కిసలాటలో, అంటే ఆ రిలీజ్ అయిన సందర్భంగా ప్రీమియర్ షోలో జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందిన విషయం పైన ఆమెకు న్యాయం చేయాలి, ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది కాబట్టి వాళ్లకు కూడా న్యాయం చేయాలి అని చెప్పేసి ఒక స్ఫూర్తిదాయకమైన పోరాటం అయితే మొదలుపెట్టారు ఎస్ఎఫ్ఐ. సో ఈ నేపథ్యంలో ఈ ఎస్ఎఫ్ఐ నాయకులంతా కూడా జైల్లో పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అసలు ఇప్పుడు allu arjun arrest పైన ఎస్ఎఫ్ఐ నాయకులు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేది ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్కారం మేడం. pushpa two cinema release సంబంధించి ప్రీమియర్ షోకి సంబంధించి జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక మహిళ, రేవతి అనే మహిళ మృతి చెందడం జరిగింది. దీనికి కారణము సినిమా థియేటర్ యాజమాన్యం, అదేవిధంగా మన హీరో ఎవరైతే ఉన్నారో allu arjun దీనికి ముఖ్యమైనటువంటి కారణం. ఎందుకోసమనంటే ఒక హీరో ఎక్కడైనా ఒక ప్రోగ్రామ్కి వస్తున్నారంటే కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకు కానీ ఎక్కడైతే ఏ ప్రోగ్రామ్కి వస్తున్నారో ఆ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఏ వ్యక్తి మీదనన్నా ఉంటుంది. కానీ ఇప్పటి వరకు allu arjun వస్తుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి థియేటర్ యాజమాన్యానికి కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళకు కూడా సమాచారం లేకపోవడం వల్ల కొన్ని వేల మంది కొన్ని వేల మంది అభిమానులు అక్కడికి రావడం వల్ల ఆ తొక్కిసలాటలో ఒక మహిళ, వాళ్ళకి సంబంధించిన ఒక కూతురు, ఆ అబ్బాయికి సంబంధించి గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. ఒక మహిళ, రేవతి అనే మహిళ చనిపోయింది. దీనికి కారకులైనటువంటి వాళ్ళను శిక్షించాలి. ఎవరైతే నిందితు వాళ్ళ దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలి. రేపొద్దున ఇంకొకరికి ఎవరికి కూడా ఇలాంటిది రావద్దని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము అదే రోజు జరిగినటువంటి నెక్స్ట్ డే మేము సంధ్యా థియేటర్ దగ్గర మేము ప్రొటెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ ప్రొటెస్ట్లో ఆ రేవతి అనే మహిళ చనిపోవడానికి కారకులు ఎవరైతే ఉంటారో ఆ కారకులను వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలని చెప్పి ఎంతటి వారైనా హీరో అయినా దీని బాధ్యత వహిస్తున్నటువంటి హీరోనైనా అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా అక్కడ ఫైట్ చేసినాము. మా ఫైట్ మా మేము చేసినటువంటి పోరాటము ఫలితంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని ముందుగా యాజమాన్యంలో ఉన్నటువంటి ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత నిన్న Allu arjunని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. allu arjunని అరెస్ట్ చేసేటటువంటి క్రమంలో అతని మీద కొన్ని సెక్షన్లు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసులు. అరెస్ట్ అయిన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్ళి గాంధీ హాస్పిటల్ తీసుకొని వెళ్ళి టెస్టులు చేసుకున్న తర్వాత టెస్టులు చేసిన తర్వాత అతను నాంపల్లి కోర్టుకి ఆ కోర్టుకు వెళ్ళినటువంటి సందర్భంలో పద్నాలుగు రోజులు రిమాండ్ తీస్తున్నామని చెప్పి ఆ చెప్పిన తర్వాత అతన్ని జైలుకు తీసుకొని వెళ్ళి మళ్ళీ రాత్రి రాత్రి మళ్ళీ పొద్దున్నే అతన్ని allu arjun రిలీజ్ చేయడం అనేది ఎస్ఎఫ్ఐగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకోసమనంటే ఈరోజు allu arjun దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి డబ్బులు పెట్టి మేనేజ్ చేసి ఈరోజు బయటికి రాగలిగిండు. కాబట్టి మేము చెప్తా ఉంది ఏంటంటే ఈరోజు అదే ప్లేస్లో ఒక సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటే ఆ సామాన్య ప్రజలు ఈరోజు బయటకు వచ్చేవాళ్ళ అని చెప్పి ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వము నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఒక ప్రాణం అనేది పోయింది. ఇదే కాకుండా ఈరోజు ఒక హీరోని అరెస్ట్ చేసి జైల్లో పెట్టకుండా ఈరోజు ఓన్లీ నైట్ నైట్ మాత్రమే జైల్లో పెట్టి అతన్ని రిలీజ్ చేసినటువంటి సందర్భం కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి కోర్టు వాళ్ళు కానీ డబ్బులకు లొంగిపోయి ఈరోజు allu arjunని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము ఇంకా ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము ఎస్ఎఫ్ఐగా మేము ఉండి ఆ కుటుంబం పక్షాన మేము ఉండి ఫైట్ చేస్తాము. అదే కాకుండా ఇంకొకరికి ఇలా కాకుండా ఉండడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.